ఎరా, నేను ఆఫీస్కి వచ్చేస్తా గానీ నువ్వు బస్సు ఎక్కి వచ్చేసేయ్, టైం అయిపోయింది. ఆ? ఎందుకంటే ఇక్కడే టైం అయిపోయింది, నువ్వు బస్సుకు వచ్చేసేయ్, మళ్ళీ నిన్ను రిసీవ్ చేసుకోవాలంటే కష్టం. నేను ఇటు నుంచి బైక్ మీద వచ్చేస్తాను, ఓకేనా? ఓకే.
ఏంటండి ఇంకా మీకు ఆఫీస్ టైం అవ్వలేదా?
నా మొహాన్న క్యారేజీ తగలెడితే కదా నేను వెళ్ళేది ఆఫీస్కి. క్యారేజీ కట్టి నా మొహాన్న పడేయి, ఆఫీస్కి వెళ్తా.
ఏంటి ఆఫీస్కి వెళ్ళట్లేదా అంటే టిఫిన్ అవ్వలేదా అంటాడు. ఏంటండి ఆఫీస్కి వెళ్ళరా?
క్యారేజీ.
కాకరకాయలా? చెట్టు చెట్టేసాం కదండి, బానే ఉంది. 4 రోజులు ఉండండి, కాకరకాయలు కాస్తాయి కదా, అప్పుడు వండి పెడతాలేండి. కాకరకాయలు కాకరకాయలు అంటారు.
ఓ, నా చెవిటి పెళ్ళామా, ఈ కాయలు ఎందుకు వచ్చినాయి మధ్యలో నా కాయల్లాగా?
ఏంటి ఆఫీస్కి వెళ్ళరా? అవ్వా అవ్వా అవ్వా, ఎప్పుడు అదే పనా మీకు? ముందు నోరు మూసుకొని ఆఫీస్కి వెళ్ళండి. ఇంట్లో మా అమ్మ ఉందండి, ముందు మీరు ఆఫీస్కి వెళ్ళండి.
ఏం మాట్లాడుతున్నావే నువ్వు? నా పిండాకుడు, నువ్వు మాట్లాడే మాటలన్నీ నాకు నా చేరదం లాగా ఉన్నాయి. నేనేం మాట్లాడాలో కూడా అర్థం అవ్వట్లేదు, నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం అవ్వట్లేదు. బ్రహ్మ చెవుల్లాగా ఉంది. నేనేమంటున్నాను, నువ్వేం మాట్లాడుతున్నావు? నా శారదం, నా పిండాకుడు, నా ఈ అయ్యి మొత్తం ఎత్తేస్తున్నావు.
కాయ కాయని కాయ, ఏం కాయండి అది? అవన్నీ తర్వాతలేండి, సాయంత్రం చూసుకుందాము సరేనా? ముందు మీరు ఆఫీస్కి వెళ్ళండి. లేకండి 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 లేకండి, ఆఫీస్కి వెళ్ళండి.
నేను ఆఫీస్కే వెళ్తానే, నేను వెళ్తాను, నేను ఆఫీస్కే వెళ్తాను.
వెళ్ళండి.
వెళ్తాలేవే, ఏంటి అంత తొందర ఏంటి?
చాలే చాలండి, పదండి పదండి పదండి.
ఏమ్మా, అబ్బాయి బాగా చూసుకుంటున్నాడా? నీతో మంచిగా ఉంటున్నాడా? సఖ్యతగా? ఆ ఎలా ఉంటున్నాడు మీ ఆయన? మంచిగా ఉంటున్నాడా నీతో?
అదేంటి ఇంటికి రంగులా ఏపిచ్చామమ్మా మొన్నే, బాగున్నాయి కదా, చాలా చాలా చక్కగా ఉన్నాయి రంగులు. అన్ని ఏరి కోరి చేపించిన రంగులు తెలుసా, అన్ని మా ఆయన నా కోసమే చేస్తాడు.
అవునా, పోన్లే అమ్మా, నువ్వు చక్కగా ఉండటమే కావాలి, మీ ఇద్దరు కలిసిమెలిసి అన్యోన్యంగా జీవించడమే కావాలి నాకు కూడా.
ఈ టైంలో చెనక్కాలంటావేంటే నువ్వు, చలికాలం వచ్చింది కదా.
అవునమ్మా, బాగుంది ఇల్లు. విషయాలు ఏంటి ఇంక విషయాలు చెప్పమ్మా. ఆ
సమోసాలు అంటదండి ఈ టైంలోని.
ఏమి లేదమ్మా, ఏదో లాగుంది నాకు, అందుకోసమనే ఏం తెలియట్లేదు అసలు.
ఓహో, గోల్డ్ చేపించావా? ఎక్కడ చేపించావమ్మా?
ఆ మరా, నేను ఇందాక బయటికి వెళ్ళి వచ్చానే, ఇంతకు ముందే బయటికి వెళ్ళి వచ్చాను.
సర్లేగానమ్మా, టైల్స్ ఎలా ఉన్నాయి? టైల్స్, దీనికి వేసిన కలరు ఇవన్నీ ఎలా ఉన్నాయి?
మంచమా? మంచం భలే ఉందే అసలుకి. కొత్త మంచం ఎప్పుడు కొన్నారే? నాకు చెప్పను కూడా చెప్పలేదమ్మా అసలుకి. భలే ఉందే మంచం.
ఈ టైంలో మల్లెపూలా? మల్లెపూలు ఎందుకు నీకు?
టీయా? టీ ఇందాకే తాగానమ్మా నేను, కాసేపు ఆగాక తాగుతాను మళ్ళీ. ఇప్పుడే వద్దులే, ఇప్పుడేగా తాగాను, ఏదో లాగుంది నాకు అసలుకి.
సరే గాని మీ అల్లుడు వచ్చి టైం అయిందమ్మా, పోయి టీ పెట్టుకొస్తాను, సరేనా?
టిఫినా? ఇప్పుడు టిఫిన్ ఎందుకే, ఇప్పుడేగా టీ తాగాను, కాసేపు ఆగు చేసుకోద్దు గాని.
ఓహో, నువ్వు కూడా స్నానం చేస్తావా? సరే ఉండు అయితే.
ఆగే, నేను చెప్పి వినవేంటమ్మా నువ్వు? నేను ఇందాక ఒకసారి బయటికి వెళ్ళి వచ్చాను కదా, ఫోన్ చేశాను.
ఎన్నాళ్ళు కాపాడావు దేవుడా. నా కళ్ళు కనపడకపోయినా ఆరైతే చాలు నా కళ్ళు కనపడవు. నాకు తప్ప ఎవరికి తెలియదు, మా ఆవిడికి తెలియకుండా కాపాడావు. నువ్వే ఉన్నావు దేవుడా, నువ్వే కాపాడాలి నన్ను. అబ్బా, ఎవరు అడ్డు పెట్టారు ఇక్కడ? ఏమే, ఎక్కడికి వెళ్తావు? ఎక్కడున్నావు? ఎటు వెళ్ళాలో తెలియట్లా. ఏమో, ఎక్కడున్నావే? అమ్మా, ఇక్కడున్నావా?
అయ్యో అల్లుడు గారు, నేను మీ అత్తనే.
మీరేగా, మీరనే పట్టుకున్నాను. ఏది కొత్త చీర కొనడానికి కొలతలు చూసుకుంటున్నానండి.
చాలు అండి అల్లుడు గారు, ఊరుకోండి మరీ గాని.
మీరనే పట్టుకున్నానండి, కొలతలు తీస్తున్నా, కొలతలు చూస్తున్నాను చీర కొందామని.
అమ్మ చాలే ఊరుకోండి, ఇంకా అమ్మాయి ఉంది అక్కడ.
అవును, ఏమైంది?
ఆ
మీరే అని ఏమైంది? దీంట్లో కొలతలు వేసుకుంటున్నానండి.
ఏంటో మరి.
అయ్యో, దొరికిపోయామని అనుకున్నా, బతికించాం. అమ్మయ్య.
దిగిపోయాను నేను.
ఏం అల్లుడు గారో ఏమో, ఏం చేస్తాడో ఏం తెలియట్లేదు ఆయన.
ఏం దొరికిపోయాను అనుకున్నా.
ఏమో.
పట్టీల సౌండ్ వస్తున్నట్టుంది, అత్తగారు వస్తున్నట్టుంది. అమ్మో కొంచెం పక్క జరగాలి. రండి రండి అత్తగారు రండి, కూర్చోండి ఇక్కడ. ఏంటండి ఒళ్ళో కూర్చుంటున్నారు అత్తగారు? ఇందాకేమో అమ్మో ఇందాకేమో కయ్యి అన్నారు, ఇప్పుడేమో ఒళ్ళో కూర్చుంటున్నారు. ఏంటో మరి నాకేం అర్థం అవ్వట్లేదు, ఏం చేస్తున్నారు ఈవిడ?
ఏమండి ఆఫీస్ నుంచి ఎప్పుడు వచ్చారు?
ఓహో ఇది నా పెళ్ళమే. ఆహా ఆహా. నువ్వా?
ఏంటండి వారం రోజులు సెలవులు ఇచ్చారా మీకు? ఏమండి బయటికి వెళ్దాము మనం ఎక్కడికైనా?
నేనేం చెప్తున్నాను, నువ్వేం చెప్తున్నావే?
చక్కగా బయటికి వెళ్ళి టూర్లు అన్ని తిరిగి రావచ్చు. ఏమంటారండి?
నేనేం చెప్తున్నాను, నువ్వేం చెప్తున్నావు, నాకే అర్థం అవట్లేదే.
లేకపోతే సమోసాలు అంటారు.
నువ్వే నేనేం
సమోసాలు కాదండి, ఈ టైంలో ఏంటండి సమోసాలు, మనం బయటికి వెళ్దాము.
నాకేమో రేచీకటి, నీకేమో చెవుడు, వినపడి సావదు. నేనేం చెప్తున్నాను నీకు వినపడదు, నువ్వేం చేస్తున్నావో నాకు వినపడదు.
ఏంటి చికెన్ పకోడీనా? నా వల్ల కాదండి, నేను చేయలేను.
కర్మరా బాబు.
ఏంటంటే తలనొప్పి వస్తుందా మీకు? తలనొప్పి వస్తుందా?
అమ్మమ్మ సరిపోయింది.
అయ్యయ్యో, ఇక్కడెక్కడ శాస్త్రి బాబు ఉంది, ఉండండి తీసుకొస్తాను.
ఎట్టాగా ఏం చెప్పాలరా దేవుడు. ఎటు వెళ్ళావే? ఓ ఇంట్లోకి వెళ్ళావా? తొందరగా వచ్చేసేయ్, తొందరరా.
అయ్యో పాపం ఎప్పటి నుంచి తలనొప్పి. ఏమండి మీకు అసలే తలనొప్పి.
ఏంటి ఏం చేస్తున్నావే? అయ్యో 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 అయ్యో,
అయ్యయ్యో
ఏం చేస్తున్నావే?
మీ ఆఫీసు సెలవులు వచ్చాయి కదండి, దానికనే మీకు తలనొప్పి వచ్చేసింది పాపం.
ఏం చేస్తుందో దీనికే తెలియట్లా.
అయ్యో
ఈ చెవిటి మేడం ఏంటి అసలు, ఏంటి ఏం చేస్తున్నావే?
అదేంటండి జెండుమా రాసాను ఉండండి, మీకు అసలే తలనొప్పి, ఎంత కష్టపడిపోతున్నారో.
అమ్మో ఏం చేస్తుందో ఏంటో నాకే అర్థం అవట్లే. రాసేస్తుంది ఏది పడితే అది.
టూర్కి మనం బయటకు వెళ్దామండి చక్కగా.
అబ్బో దీని గోల దీనిది. నేనేం చెప్పాను దీని, నేనేం చెప్పాను, ఇదేం చేస్తుందో చూడండి ఒకసారి.
చక్కగా సెలవులు కూడా వచ్చాయండి.
నా కర్మరా బాబు.
టూర్కి వెళ్ళి అన్ని చూసి రావాలి. అయ్యో
అమ్మాయి అమ్మాయి ఇద్దరికి వేడి నీళ్ళు పెట్టాను, వెళ్ళి స్నానం చేసి రండి. అబ్బాయి నువ్వు
ఏంటి చికెనా? ఈ టైంలో చికెన్ ఏంది? అసలే మీ అల్లుడు తలకాయ నొప్పి అంట,
స్నానం చేసి రండి వెళ్ళి.
ఏంటో చికెన్ అంటుంది.
నా కర్మరా బాబు. ఇద్దరు
ఏంటి కాఫీ అలా?
కర్మ,
అల్లుడు కాఫీకి ఇవ్వలేదా? అల్లుడికి కాఫీ నువ్వు?
ఇద్దరు చెవిటి మేళంతో
ఏంటే దొబ్బుతున్నానన్న నుంచి నువ్వు?
శాస్త్రి బామా
శాస్త్రి బామే ఉంది, జెండు మామ లేదు.
మెంతో ప్లస్సా? మెంతో ప్లస్ అక్కడ ఉండాలి కదా, చూడాల్సింది కదా నువ్వు.
నా కర్మగాలి ఇద్దరు చెవిటోళ్ళ మధ్యలో బతుకుతున్నాను. అంతేలే,
ఏంటి అల్లుడు భోజనం కావాలా? భోజనం పెట్టమంటావా? స్నానం చేసి రండి,
నా కర్మగాలి అంతేలే.
వెళ్ళండి స్నానం చేసి రండి.
నాకు రే చీకటేగా,
నీళ్ళు చల్లారిపోతాయి, భోజనం పెడతాను.
నాకు రే చీకటేగా, సరిపోద్దులే ముగ్గురు. ఆడి చెవిటు నేను
ఏమండి, నేను టవల్ తీసుకొస్తాను, మీరు స్నానానికి వెళ్తే రాగండి.
ఏం చేస్తున్నారు ఏంటో నాకే తెలియట్లే. తీసుకొచ్చారు, రాసేశారు, ఏంటో చెప్పేస్తున్నారు, నేనేదో చేసేస్తున్నా. ఏం చేస్తుందో ఇది సౌండ్ వస్తుంది.
ఇదిగోండి టవలు, మీరు స్నానానికి వెళ్ళండి.
ఓహో టవల్, అలాగే అలాగే అలాగే.
లేకండి.
అమ్మా అమ్మాయి కొంచెం మజ్జిగ పోయమ్మా, తోడుకు మజ్జిగలు.
ఎవరు ఏంటి ఏంటి అప్పుడే వంటగదిలోకి వెళ్ళావుగా, అప్పుడే బయటకు వచ్చేసావు.
చచ్చినాడా మీ ఆంటీ రైట్ పక్క ఆంటీని, నీ కళ్ళు కనపడిపోయినా ఏ శాతం తక్కువ లేదు.
ఓ ఆంటీ గారు మీరా? సారీ అండి, సారీ అండి.
ఏంటి పిన్ని గారు, మజ్జిగ కోసం వచ్చారా? ఇటు ఇవ్వండి మజ్జిగ.
ఏవే మీ ఆయనకి రేచీకటే, నువ్వు అనుకో నన్ను పట్టుకుంటాడు, ముద్దులాడుతాడు.
ఈ రోజు మజ్జిగ లేదు పిన్ని గారు, ఈ టైంలో వచ్చారు మీరు.
నేనేం చెబుతున్నా నువ్వేమంటున్నా, నీ మొగుడికి రేచీకటే తల్లి.
దానికి టీ కావాలనుకుంటా గ్లాస్ తీసుకొని వచ్చింది, అంత పెద్ద గ్లాస్ తీసుకొచ్చిందో. టీయా? టీకి ఎవరైనా ఇంత గ్లాస్ తీసుకున్నారు? అంత పెద్ద గ్లాస్ తెచ్చుకుంటారా?
లేదే, నేను ఎప్పుడు ఇవ్వలేదు గ్లాసు. గ్లాసు వాళ్ళదే ఇది.
కొంపలు మునిగిపోతున్నాయి నా తల్లి, మీకేం చెప్పాలో అర్థం కాదు.
పాలా? అంత గ్లాస్ పాలు ఎవరైనా ఇస్తారని ఏదైనా కొంచెం తాగుతారు కానీ
సరిపోయారు సరిపోయారు, బాగా సరిపోయారు.
ఎంత గ్లాస్ తీసుకొచ్చిందో చూడు, పాలకి ఇంత గ్లాసా?
ఏంటో
సాలే సంబడం మొత్తం ఎత్తుకుపోదామని.
చిలుం పట్టింది అంటున్నావా? ఓహో, కొంచెం పగిలింది పిన్ని గారు, ఏం కాదు దీనికి.
ఓసే అమ్మా, మీ జీవితానికి బొక్క పడింది నీ జీవితానికి.
ఏంటిది?
ఏంటో అమ్మా, గ్లాస్ అయితే బానే ఉంది, ఇక్కడేదో కొంచెం.
ఏంటి సినిమాకి వెళ్దామా?
గ్లాస్ బాగుందా? నీకు బొక్క పడేది చూసుకోవట్లా.
ఏమే సినిమాకి వెళ్దాం అంటుంది.
నువ్వేందమ్మా ఈ టైంలో అటేడుకో అంటావు?
ఏంటి అరగంటలో ఎంత లాభ అయిపోయావు?
వీటికేమో వినపడదు, నీకేమో కనపడదు.
ఏంటి
ఎవరు? ఏం జరుగుతుంది? ఎవరు?
ఎక్కడికి వెళ్తున్నా?
ఏంటండి పిన్ని గారిని అలా పట్టుకున్నారు మీరు?
ఏ నువ్వు కాదా?
ఏంటి పిన్ని గారిని ఇష్టపడుతున్నారా? వెళ్ళండి, వెళ్ళి ఆ తర్వాత కాపురం చేయండి.
ఓ నేనేం చెబుతున్నాను, నువ్వేం చెబుతున్నావే?
ఎక్కడికి వెళ్తున్నావు అల్లుడు? ఏంటి అవతారం ఏంటి? స్నానం చేసి రమ్మన్నాను ఇల్లు నిన్ను. స్నానం చేయలే ఇంకా?
స్నానం చేసి వచ్చా.
ఏంటి అన్నం తిని వచ్చావా?
ఆహా, సరిపోయిందిరా బాబు చెవిటి
ఏంటమ్మా ఇది?
ఏం చేశాను అసలు పిన్ని గారు అంటే ఇష్టం అంటున్నారు.
మేళం, సరిపోయిందిరా బాబు ఈ చెవిటి మేళంతో.
ఎవరో మీ అక్క ఇస్తుందా?
ఆహా,
ఎప్పుడు వస్తుంది మీ అక్క? కనీసం మాట కూడా చెప్పలేదు నాకు.
32వ తారీఖు వస్తుంది మా అక్క.
ఎప్పుడు? రేపు వస్తుందా? అయ్యా ఎలా ఉందయ్యా మీ అక్క ఇప్పుడు?
ఏంటో
32వ తారీఖు వస్తానంది. నువ్వెక్కడున్నావు?
ఎప్పుడు?
నువ్వెక్కడున్నావు?
ఏంటి మీ ఆయన ఎందుకు చేస్తున్నాడే?
ఏం లేదు, ఏ బట్టలు మా ఆవిడ పక్కనే ఉందా అని చూస్తున్నాను అంతే.
ఏమో.
పక్కనే ఉందగా.